ఈ కొలతలు చెప్పేటప్పుడు చూడండి, ఈ మంచం మీద ఒక అంగుళం బయటకు వచ్చింది ఇది పరుపు. సో మీకు కావాల్సిన విధంగా కరెక్ట్ కొలతలు ఇస్తే దాంట్లో సెట్ అయిపోతుంది అనమాట. మీరు ఖచ్చితంగా దీన్ని అబ్జర్వ్ చేయండి. దీని ప్రకారం మీకు మెత్తటి కావాలన్నా, గట్టిగా ఉండాలన్నా, ఆర్థోపెడిక్ బెడ్స్ అయినా ఏది కావాలన్నప్పటికీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో మీకు నచ్చిన విధంగా మేము రెడీ చేసి ఇస్తాం అనమాట. ఈ పరుపు అయితే నిజంగా చాలా ఆసమ్ అనమాట, చాలా మెత్తగా ఉంది, సూపర్ ఉందన్నమాట. ఇది ప్యూర్ ఫోమ్, దీనిపైన లాటెక్స్. చూడండి ఒకసారి, చాలా కంఫర్ట్ ఉంది. చాలామంది ఏమంటారంటే అండి, మాది పాత మంచము, కొత్త పరుపు ఎందుకండి, మంచం కొన్నప్పుడు పరుపు కొంటాం అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. మంచం ఎట్లా ఉన్నది అనేది సమస్య కాదు, మనం పడుకునేది జస్ట్ పరుపు మీద కాబట్టి మనం కొనుక్కునే పరుపు పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. పరుపు పర్ఫెక్ట్గా ఉంటే నిద్ర చక్కగా పోతాము. ఇది చూడండి, ఇది కూడా పాత మంచమే అయినప్పటికీ కూడా కొత్త పరుపు తీసుకున్నారు, చాలా హ్యాపీగా నిద్రపోతా ఉన్నారనమాట. కావాల్సింది మనకి ఖచ్చితంగా పరుపే ముఖ్యం అనమాట. ఇది ఒకటి ఆలోచించండి, కస్టమర్లు అందరూ ఆలోచించి మంచి పరుపు తీసుకోవడానికి ట్రై చేయండి. మా అడ్రస్ వచ్చేసరికి గాంధీనగర్ స్టేట్ బ్యాంక్ ఎదురుగుండా, మమతా మార్కెటింగ్, vijayawada.